ఉన్నత పాఠశాల అందరికీ స్వాగతం, సుస్వాగతం. మేడం గారిని ముందుగా స- సంపదరాజు గారు తీసుకెళ్ళండి.
Made me so happy when I saw your name. I'm like, wait, have I? Bombay is going well for me. Uh, she's in America. Uh, holidays, no. I'm going next month to go. I, I guess I'll just follow you wherever you're being, not here, just wherever you're being transferred, I will.
మంచు లక్ష్మి గారికి గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాల పోచంపల్లి తరఫున సాదర స్వాగతం.
నమస్కారం అండి. చాలా చాలా సంతోషం అండి. I saw twelfth Fail. Did you see that?
మా పిల్లలు అందరు మీకోసం ఎదురు చూస్తున్నారు madam.
Yappa, so much love for you guys after that. It was like, what all you go through to study. Sorry, Nana.
ఆ, మన విశిష్ట అతిథి మంచు లక్ష్మి.
Sir. No touch, no. Both of us together, come on now. Sir, దగ్గరికి రండి, దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి.
అందరూ దయచేసి డిసిప్లిన్ మెయింటైన్ చేయండి.
Yay!
తల్లిదండ్రులు ఏం చెప్పాను నేను? మీరే ఇన్సైడ్ అయితే ఉండరు.
So she didn't mind.
చూస్తే మీ దగ్గర చూసి
The little girl ran to her mother and asked, "Mommy, can we go outside to play with the snow?"
Teach for Change సంస్థ ద్వారా మన ప్రాథమిక పాఠశాల పోచంపల్లికి కేటాయించిన ఒక స్మార్ట్ Class రూమ్ల శంకుస్థాపన జరుగుతుంది.
"Of course. Just don't forget to wear your jacket and mufflers," I said. Vinny nodded and pulled Bonnie from the snow.
మంచు Lakshmi గారు మరి మన యొక్క ప్రియతమ
He's always hiding.
Once the puppy had his mufflers and coat on, he started jumping with excitement.
జిల్లా పాలనాధికారి స్థానిక సర్పంచ్ గారు, ప్రభు దేశాయ్ గారు, మా ప్రియతమ జిల్లా విద్యాధికారి గారు, అదేవిధంగా జగదీష్ మరి ఇతర అతిథులు
Soon, Vinny was also ready. They both ran outside to the garden and Mom,
We got uh, award for another fifty units in Yadadri.
కొంచెం మౌనంగా ఉండి మనం స్వాగతిద్దాం.
Going to do that this year.
వచ్చిన వారందరినీ
The Missing
Yeah, I, I found
చప్పట్లతో
Rib.
somebody, it's so funny, ఇలానే
జీవితాలతో తెలియజేసి welcome.
James and Lucy are siblings.
Mom in Hyderabad and there was this particular gentleman, I've known him for a long time, he has never come to Teach for Change.
James is the elder one. One day, Lucy was sobbing bitterly.
I said, రావాలి రావాలి మేము ఇది
"Don't cry, Lucy," James said in a kind
ఉన్నాయి అక్కడ మీ యాభై చేసామని పద తొమ్మిది వందలు చేద్దామని. So this is the pilot project, the first fifty. Uh, you want. I said, more than this, give us that. Then the creating this is easy, so let's do that also. So making links.
She doesn't really talk to any, and I think they didn't like that. They wanted to show her our.
High school ప్రధానోపాధ్యాయులు Satish గారిని
I wanted to help too, but everyone else.
సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రేఖ గారు ఎక్కడున్నా రావాలి. రేఖ గారు ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పోచంపల్లి ఒక అరవై సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన పాఠశాల మేడం. ఇప్పటి వరకు ఆరుగురు ఉపాధ్యాయులు ఉండేది, ఒక హెడ్ మాస్టర్, ఐదుగురు ఉపాధ్యాయులు ఉండేది మేడం. ఇటీవల జరిగిన ట్రాన్స్ఫర్ ప్రమోషన్ లోపల ఒక ముగ్గురు, ఇద్దరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళారు. ఒక నలుగురు, ఒక నాలుగు పెద్ద పాఠశాల లోపల ఇది రెండవ పెద్ద పాఠశాలగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్రోల్మెంట్, డైవర్సీ అటువంటి ఫ్యామిలీస్ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా చదువుకున్న ప్రతి పిల్లలు కూడా మోస్ట్ వాంటెడ్. నేను మా పాఠశాల తరఫున నేను ఉపాధ్యాయుడిగా మీకు ప్రామిస్ చేస్తా ఉన్నాను మేడం. ఇప్పుడు మా యొక్క ప్రియ ఉపన్యాసం ఇవ్వాల్సింది కోరుతూ.
పోచంపల్లి ప్రైమరీ స్కూల్లో ప్రైమరీ స్కూల్ పిల్లల కోసం ఏర్పాటు టీచర్లకి ట్రైనింగ్ ఇవ్వడానికి డిసైడ్ చేసుకున్న ఈ సందర్భంలో వేదిక మీద ఉన్న మా జిల్లా కలెక్టర్ గారికి పరమైన భారం ఉండడం వల్ల మా పాఠశాలల్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలు మా పాఠశాలలకి జాయిన్ అవ్వడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు మా పిల్లలకి ఫ్రీ పుస్తకాలు, అలాగే యూనిఫామ్స్, అలాగే మా కలెక్టర్ గారి పిల్లల కోసం డిజిటల్ క్లాస్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం సంతోషించదగ్గ విషయం. ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
విచ్చేసిన మంచు లక్ష్మి గారికి, కలెక్టర్ ప్రమీల సత్పతి గారికి మరియు అడిషనల్ కలెక్టర్ గారికి, principal primary and high school principals గారికి అండ్ పేరెంట్స్కి, స్కూల్ టీచర్స్, స్టాఫ్, పిల్లలందరికీ కూడా నమస్కారం. మన స్కూల్ వాటన్నిటిని సద్వినియోగపరచుకొని ఇలా మనకి సహాయం చేయడానికి వచ్చిన ముందుకు వచ్చిన వారు ఇంకా మనకు పెరగాలని చెప్పి కోరుకుంటున్నాను. మీరు ఈ- ఇట్లా డొనేషన్స్ చేయడానికి ముందుకు వచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు మ్యామ్.
And.
Class room ఈ ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా వచ్చినంత మంచు లక్ష్మి గారికి, అట్లాగే ఈ ప్రోగ్రామ్ని అధ్యక్షత వహిస్తున్నంత కలెక్టర్ ఈ వసతిలో ఉండాలి, especially digital class rooms, smart class rooms, internet facilities మాకు కావాల్సిన ఇన్ కేస్ ఎక్కడైనా ఇక్కడ ఆ, మన టీచర్స్కి కూడా ఒక ఇంటర్నెట్ యూజ్ చేసుకొని ఇంకా ఎఫెక్టివ్గా మీ అందరికీ లెసన్ని మీకు అందరికీ నేర్పించుకోవాలని ఒక ఆలోచనతో ఈ ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకున్నాం. ఈ కరీంనగర్లో, ఈ ఎంటైర్ తెలంగాణలో ఈ కరీంనగర్లోనే ఈ ఆ, మంచు లక్ష్మి గారు ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ఈ ఇనిషియేటివ్ అనేది స్టార్ట్ చేశారు. So I would like to thank Manchu Lakshmi గారికి కూడా, because దాదాపు ఒక twenty schools they have selected in Karimnagar district. దాంట్లో ఈ కోతిరాంపూర్లో ఫస్ట్గా ఇక్కడ మనము ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేస్తున్నాము. సో మంచు లక్ష్మి గారు అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చిన దానికి ఆ, చాలా thanks from the administration side. And also you have selected Karimnagar district in the entire Telangana for this initiative. So we'd like to thank you from our district administration also. And అంతా మీరు ఆ, దూరం నుంచి ఇక్కడ వరకు పర్సనల్గా వచ్చింది కూడా ఆ, చాలా సంతోషం. Even I have seen the I mean happiness in the students after seeing you. So I hope we will take this initiative forward also. So the మీ ఆలోచన కూడా మంచిగా ఒక సక్సెస్ఫుల్గా ఎఫెక్టివ్గా ఉండాలని కూడా మనం మానిటర్ చేసుకుంటూ ఈ ఫెసిలిటీ కూడా యూస్ చేసుకుందాం చెప్తూ thank you thank you.
గారికి, Government High School Savaram head master D Satish గారికి, అండ్ మా sponsors Pega Systems and Paradigm Metal క్రాఫ్ట్కి, వీళ్ళందరినీ మించి నా బుజ్జి ప్రియమైన పిల్లలకి thank you. ఈ విధ ఈ విధ ఈ ఈ విధంగా నా నా నేను మీకు సేవ చేసుకునే ఆపర్చునిటీ కల్పించిన దానికి thank you. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నేను ఊరికే రాను. బాంబే నుంచి దిగి ఇప్పుడు ఫోర్ అవర్స్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చా. పొద్దున్న ఐదు గంటలకు లేసా నేను. ఇక్కడికి వస్తే నాకు ఎవ్వరు ఏమీ డబ్బులు ఇవ్వరు తెలుసా నీకు? డబ్బులు ఇస్తే వస్తాను అనుకున్నారా? నాకు చాక్లెట్ ఇవ్వరు, నాకు డబ్బులు ఇవ్వరు, కొత్త బట్టలు ఇవ్వరు, ఏమీ ఇవ్వకుండా నేను ఎందుకు వచ్చాను? Because మీరు నాకు ఇస్తారని. ఏమి ఇస్తారని తెలుసా మీకు? ఏమి ఏ- ఏం కావాలని వచ్చాను నేను ఇక్కడ తెలుసా తెలీదా? తెలుసా? నలభై చేతులు పైకి. ఫ్యూచర్ అంటే అర్థమైందా? రేపు మమ్మల్ని చూసుకోబోయేది మీరే కాబట్టి ఈరోజు మేమందరం మిమ్మల్ని చూసుకుంటే మీరు రేపు మమ్మల్ని చూసుకుంటారు. అర్థమైందా నేను చెప్పింది? మీరు చేయాల్సిందల్లా ఒక్కటే ఇక్కడ ఈ స్కూల్లో. ఏందది? ఐ ఆ ఒక్కటి చేస్తే చాలు మీరు. అర్థమైందా? Because మీరు చదువుకోగలిగితేనే. మీకు ఒకటి తెలుసా, మా చూస్తే మీకు అందరికీ అర్థమవుద్ది, మనం కష్టపడితే మనల్ని ఆపే వాళ్ళు ఎవరు?
అది అయ్యో మనం ముందుకెళ్తే మన కష్టం అనుకోవద్దు. మీరేసే ప్రతి అడుగుకి అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు దానికోసమే ఉన్నారు. ఇక్కడ డిఈఓ గారు నేను బాగా చదువుకున్నాను అంటే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉన్నారు. ఇంక మీదట మీకోసం ఈ స్కూల్లో మేమందరం కూడా ఉన్నాం. టీచ్ ఫర్ చేంజ్ అనే వ్యవస్థ మీ అందరికీ మంచి చదువునిప్పించాలని, మీకు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదని, మీరు అనుకునిందల్లా మీరు సాధించాలని మేము వెనక ఉండి మిమ్మల్ని ముందు నడిపిస్తాం. అర్థమైందా? అర్థమైతే సపోర్ట్ కొట్టండి. Very good, thank you. నేను మళ్ళీ వస్తా. మీరందరూ ఎలా చదువుకుంటున్నారో మేము రాసుకుంటామన్నమాట. ఫస్ట్ క్లాస్ రూమ్లోకి మీకు టీవీ ఇచ్చినప్పుడు మీరు ఎక్కడున్నారు, మధ్యలో ఎంతవరకు నేర్చుకోగలిగారు, లాస్ట్లో ఎంత బాగా చదవగలిగారు అని. ఇక్కడ అందరికంటే బాగా చదివిన వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను నేను. ఎవరికి కావాలా గిఫ్ట్? పింక్ సారీ ఆమె బాగా బాగా ఎంకరేజ్ చేస్తుంది, మీకు ఇస్తా ఫస్ట్ గిఫ్ట్ నేను. బట్ వండర్ఫుల్, మీరందరూ బాగా చదవండి. మేమేం చేస్తామో last end of the year చేసి చూపిస్తాం. అర్థమైందా? యా, మీరు స్టార్ట్ చేశారా క్లాస్ రూమ్లో నేర్చుకోవడం? అక్కడ ఇంకా లేదా? ఓకే, ఇంకా నెక్స్ట్ మండే నుంచి స్టార్ట్ చేస్తారు. ఓకే నీకు? ఓకే ఓకే, thank you. మీ అందరి బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీ మీద, నా కూతురు మీద, మీ ఫ్యామిలీస్ మీద ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
Most important, uh, H M sir, A. Sampath Rao sir, and all the wonderful teachers, K. Bhagyalakshmi ma'am, K. Soumya Garu, M. Anita.
దానికి ఒక ముఖ్యమైన కారణం పామెలా గారు ఉన్నారని చెప్పి. ఎందుకంటే మేము ఇంతకు ముందు యాదాద్రి డిస్ట్రిక్ట్లో యాభై స్కూల్స్ వరకు మేము ఇదే స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడం అయింది. డబ్బులు ఇవ్వడం సులభం, కానీ ఆ ఇచ్చిన డబ్బులు కరెక్ట్గా యూజ్ అవుతుందా, మేము ఇచ్చిన టీవీలు, మేము ఇచ్చిన ప్రోగ్రామ్ కరెక్ట్గా యూజ్ చేస్తున్నారా లేదా అనే దానికి మా కలెక్టర్ గారు మాకు నిజంగా మామూలు సహాయం చేయలేదు. ఆవిడ సహాయం లేకపోతే మేము కూడా ఇంత బాగా పని చేయలేము. పామెలా గారు, ఇది ఇది మనకిప్పుడు రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది మీతోటి నేను ట్రావెల్ అవ్వడం. మీరున్నారు అంటే ఒక తెలియని ఉత్సాహం నాకు, తెలియదు కాదు బాగా తెలిసిన ఉత్సాహమే, ఎందుకంటే మా పని చాలా తక్కువ అయిపోతుందని చెప్పి. So thank you so much. మీరు ఉన్న దగ్గరల్లా నేను మీ వెనకాలే ఫాలో అవుతూ ఉంటాను నేను, because your kind me blessings మా అందరి మీద ఉండాలి. మీలాంటి కలెక్టర్స్ ఈ దేశానికి అవసరం.
మీ మీలాంటి inspiration as a woman what you are doing. నేను ఒక్కరోజు నాకు ఎవరైనా ఎక్కువ మాట్లాడితే అందులో పీకాలనిపిస్తుంది. మీరు ఇంత ఒక ఈ ఈ జాబ్ అనేది మామూలు జాబ్ కాదు. మారుతున్న గవర్నమెంట్స్ తోటి, మారుతున్న ప్రజలతోటి, మారుతున్న పొజిషన్స్ తోటి మీరు మీ జయాన్ని మీరు ముందు పెట్టుకొని, మీ దేశాన్ని మీరు ఫస్ట్ ముందు పెట్టుకొని నడవడం అనేది మామూలు విషయం కాదు. I I I know what kind of inner strength you need to move ahead. ఎవరైనా మనకెందుకులే బాబు, మనకు మంచి చదువు ఉంది, ఇక్కడే కాదు ఏ ప్రైవేట్ సెక్టర్లో అయినా కళ్ళకు అద్దుకొని మిమ్మల్ని చేర్చుకుంటారని నాకు తెలుసు. కానీ కాదు, మన దేశం కోసం, మన పిల్లల కోసం అని మీరు ఎంత తాపత్రయపడతారు అనేది నాకు తెలుసు. సో thank you. మీరు ఎటు వెళ్తే నేను అటే ఉంటానని మీరు నో that for sure. నేను ఈ టీచ్ ఫర్ చేంజ్ అనేది మానేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకొద్దు, మన పిల్లలందరూ అద్భుతంగా ఉన్నారు అని తెలిసిన రోజున టీచ్ ఫర్ చేంజ్ అవసరం లేకుండా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు we will not stop. నాకు ప్రాణాలు ఉన్నంత వరకు ఇది నేను నేను నడిపిస్తాను. దీని తర్వాత నా కూతురికి తన ప్రాణాలు ఉన్నంత వరకు తను నడిపిస్తుంది. Because మనం ముందుకెళ్ళి వెనకాల మన వెనకాల రావడం కాదు, మనతో పాటు అందరూ ముందుకెళ్తే ఆ దానిలో ఉన్న జాయ్ వేరు. So thank you again to be able to, మనం ప్రైవేట్గా మాట్లాడుకుంటాం కానీ ఓపెన్గా ఈ కృతజ్ఞతలు నేను చాలా రేర్గా చెప్పగలుగుతాను. So thank you again to for this opportunity to really applaud all that you are for Teach for Change and the people around you. Thank you.
Parents అందరికీ, ప్రింట్ మరియు మీడియా మిత్రులందరికీ, పిల్లలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో మీరు లక్ష్మి గారు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు కూడా యాదాద్రి జిల్లాలో నేను కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ తను టీచ్ ఫర్ చేంజ్ నుంచి యాభై స్కూల్స్ చేయడం జరిగింది. సో చాలామంది డబ్బులు ఇస్తారు, కానీ ఆ డబ్బులతో ఏం జరుగుతుంది, పిల్లలు చదువుతున్నారా కాదా అంటే మధ్య మధ్యలో అసెస్మెంట్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏ విధంగా అసెస్మెంట్ అవుతుంది, వాళ్ళ పెట్టిన స్మార్ట్ క్లాస్ రూమ్స్లో కూడా అదే విధంగా వాళ్ళు మధ్య మధ్యలో అసెస్మెంట్ చేస్తూ ఉంటారు. తను కూడా అప్పుడు కూడా రెండు మూడు సార్లు యాదాద్రికి రావడం జరిగింది. సో ఈరోజు టీచ్ ఫర్ చేంజ్ తరఫు నుంచి మీరే స్వయంగా వచ్చి ఇక్కడికి పిల్లల్ని ప్రోత్సహించడం చాలా సంతృప్తిగా నాకు అనిపిస్తుంది. రెండు చదువుతున్నారు కదా, ఎవరైనా రెండు చదువుతున్నారు వాళ్ళకి చాక్లెట్ వస్తుంది.
ఎందుకంటే మన మాతృభాషని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అదేవిధంగా ఈ సమాజంలో ఇంకొక స్ట్రాంగ్ పర్సనాలిటీగా ఉండాలంటే ఇంకో కొన్ని భాషలు కూడా రావాలి. ఇంగ్లీష్ మంచిగా అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి మన పిల్లలు కూడా మాట్లాడాలనేది ఆ ఆశతో ఉద్దేశంతో స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ మొదటి స్మార్ట్ క్లాస్ రూమ్ మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇరవై స్మార్ట్ క్లాస్ రూమ్స్ కూడా జిల్లా యంత్రంగా టీచ్ ఫర్ చేంజ్ తరఫు నుంచి వాళ్ళు పెడతా ఉన్నారు. ఓన్లీ స్మార్ట్ క్లాస్ రూమ్స్ కాకుండా విద్యా సంస్థ పర్యావరణాన్ని కూడా మార్చుకోవడానికి పెయింటింగ్స్ కానీ ఇంకా ఇతరు ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఎన్నో రకాల సౌకర్యాలు కూడా పిల్లల కోసం, బడి కోసం, టీచర్స్ కోసం ఏర్పాటు చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఈరోజు చాలా చక్కగా కొత్త యూనిఫామ్స్ వేసుకున్నారు. ఎవరెవరు కొత్త యూనిఫామ్స్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు? చేతి ప్రభుత్వం తరఫు నుంచి చాలా వాటికి మనము ఏర్పాటు చేస్తూ ఉంటున్నాము. కానీ ఓకే, సో అది కాకుండా కూడా కొన్ని ఇతరు అవసరం ఉంటే ఇలాంటి మంచి వాళ్ళు ముందుకి వచ్చి మనకి సహసహకారం అందిస్తే ఖచ్చితంగా సమా సమాజంలో పాజిటివ్ మార్పు అనేది వస్తుంది అని నేను నాకు ఆ నమ్మకం ఉంది. సో పిల్లలు ఖచ్చితంగా ఆ క్లాస్ రూమ్ని మీరు సద్వినియోగం చేయాలి. మంచి టీవీ ఉంది దాంట్లో, సో దాని నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఎన్నో రకాల కార్టూన్స్ ప్లేవే మెథడ్లో ఆడుతూ పాడుతూ ఎన్నో రకాల సబ్జెక్ట్స్, విషయాలు, టాపిక్స్ మీకు నేర్పించగల అవకాశం ఉంది. కాబట్టి టీచర్స్ అందరికీ కూడా నా విన్నపం, ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ పెట్టిన ఇది మొదటి ఎక్స్పీరియన్స్ నాకు కాదు, నేను గతంలో కూడా చూశాను. ఎక్కడైనా క్లాస్ రూమ్స్లో టీచర్స్ యాక్టివ్ ఉంటారు, హెచ్ఎం యాక్టివ్ ఉంటారు, పాఠశాల కమిటీ తరఫు నుంచి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ తరఫు నుంచి తల్లిలు వచ్చి కూడా ఇది చూపించండి, అది చూపించండి మా పిల్లలకి అని చెప్తారు. ఖచ్చితంగా అక్కడ సద్వినియోగం జరుగుతుంది. పిల్లలు కూడా, పిల్లలలో మంచి మార్పు మనకి కనపడుతుంది. పోయిన జిల్లాలో నేను ఆరు నెలలు చూశాను చిన్న చిన్న పిల్లలు మంచిగానే ఇంగ్లీష్లో మాట్లాడడం. ఇక్కడ కూడా నా నా టీచర్స్ అందరికీ నా విన్నపం, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు ఎప్పటికీ, ఇది కూడా ఇంకొక మంచి అవకాశం మీకు. కాబట్టి దీనిని తప్పకుండా మీ పిల్లలు పిల్లలకి మంచి జరిగే విధంగా మీరు మాకు ఆ మాట ఇవ్వాలి, ఆ హామీ ఇవ్వాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి అందరిని ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మంచు లక్ష్మి గారు ఇంత దూరం నుంచి వచ్చి, my good friend, I hope and I take a promise from you, wherever I go your network follows. <laughs> Thank you so much.
Most important, uh, H M sir, A. Sampath Rao sir, and all the wonderful teachers, K. Bhagyalakshmi ma'am, K. Soumya Garu, M. Anita, thank you for your presence, Corporator Mari Bhavna ma'am, thank you for your presence, and Amma Adarsha Pathashala Committee Chairperson T. Rekha Garu ma'am, support, um, Additional Collector sir, uh, Praful Desai sir, thank you for your presence, and
Give them big hand.
Where are you from, sir?
గట్టిగా గట్టిగా. High school boys and girls ఇంకా
అంతే ఓకే, నేను వన్ టూ త్రీ అంటే అప్పుడు ఏమంటారు మీరు? ఏమంటారు? సమోసా అనాలి. Okay, ready, one two three, samosa అన్నా. సమోసా. వన్ టూ త్రీ, ఇప్పుడు చేతులు ఎత్తి అందాం. Okay, one two three. Okay, thank you very much. మళ్ళీ మేము మా ఊరికి వెళ్తాం. వద్దు, ఎవరు లేకద్దు ప్లీజ్.
వాళ్ళు ఒక్కరు లేస్తే అందరు లేస్తారమ్మా, ఒక్కరు లేస్తే అందరు డిస్టర్బ్ అవుతుంది. మేడం.
నమస్కారం. ఈరోజు నేను కరీంనగర్కు వచ్చి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఇరవై గవర్నమెంట్ స్కూల్స్లో స్మార్ట్ క్లాస్ రూమ్స్ పెట్టడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పటికీ ఐదు వందల స్కూల్స్లో ఉన్నాం స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా. More than thirty six thousand students డైరెక్ట్గా గవర్నమెంట్ స్కూల్లో మేమున్న స్టేట్స్లో, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, చెన్నై, తమిళనాడులో నుంచి మేము ఇన్ని స్కూల్స్లో ఉన్నాం. మా ఉద్దేశం ఏంటంటే ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందరికీ దక్కాలని. India is the youngest country today in the world. Youngest country అంటే యంగెస్ట్ పాపులేషన్. మనం కానీ మన కాన్సన్ట్రేషన్ మన పిల్లల మీద పెట్టకపోతే మన ఫ్యూచర్ అనేది చాలా డేంజర్లో పడిపోతుంది. అండ్ మన major amount of students government స్కూల్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళు కూడా మన బిడ్డలే అనుకుంటూ మనం గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళడమే టీచ్ ఫర్ చేంజ్ ఒక ధ్యేయం. సో ఈరోజు మేము ఇక్కడ హండ్రెడ్ అండ్ సిక్స్టీ స్టూడెంట్స్ ఉన్నారు. Primary school education third, fourth and fifth గ్రేడ్స్లోనే కాకుండా మాకున్న flagship programs, voluntary based programs అని చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. సో ఈరోజు మేము స్మార్ట్ క్లాస్ రూమ్ ఇక్కడ ఓపెన్ చేసాం. ఇరవై స్కూల్స్ కరీంనగర్లో, యాదాద్రిలో పోయిన సంవత్సరం యాభై స్కూళ్ళు ఓపెన్ చేశాము. ఈ సంవత్సరం ఇంకో యాభై స్కూళ్ళు తీసుకున్నాము. ఇలా వేరే వేరే డిస్ట్రిక్ట్స్, బలహీనంగా ఉన్న డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, అంగన్వాడీ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, ట్రైబల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి మేము హెల్ప్ చేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎట్లా ఒక అట్లా ఒక సిటీకి అనేది ఎవరో ఒకరు మంచి చేయడానికి ముందుకు వస్తారు. కానీ ఇలాగా దూరంగా మన సిటీస్కి దూరంగా ఉన్నప్పుడు అంతే కాన్సన్ట్రేషన్ ఉండదు అని నేను రియలైజ్ అయ్యాను. సో మన పిల్లలందరూ అందరినీ కూడా మేము ఉన్నాము, టీచ్ ఫర్ చేంజ్ ఉంది, మీరు కూడా ఇంపార్టెంట్ అని తెలియజేయడానికి నేను కూడా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఓపెన్ అయిపోయిన తర్వాత వచ్చి ఇలాగా మీ అందరితోటి మాట్లాడడం జరుగుతుంది. నాకు మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే ప్రెస్ అనేది మీరు బయటికి చెప్తేనే ఈ ఊరు నుంచి ఈ ఈ ఊరు నుంచి చదువుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలనే ఒక ఒక ఆశ రావాలనేది మా కోరిక. మేము కొంతవరకు చేయగలుగుతాము, తర్వాత మనం అందరం కలిసికట్టుగా చేస్తేనే ఒక చేంజ్, ఒక డిఫరెన్స్ అనేది మనం క్లారిటీగా చూడగలుగుతాం. సో కరీంనగర్ నుంచి వెళ్ళిపోయి యుఎస్లో, యూకేలో, కెనడాలో, వరల్డ్లో ఎక్కడున్నా come back, take care of one government school so your uh, town, your city can get better to give back to the world at large.